మన సినిమా ఇండస్ట్రీలో వరుస షాకింగ్ సంఘటనలు, ముఖ్యంగా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోతూ వచ్చాము. అయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఇంకొక షాకింగ్ విషాదకరమైన సంఘటన. ఎందుకంటే ఈ నటుడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. చిన్న వయసు నుండే చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకొని దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా ఓ దశలో చైల్డ్ ఆర్టిస్ట్గా, స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా, ఆ తర్వాత నటుడిగా టాలీవుడ్ ఇండస్ట్రీలోను ఇటు తమిళ సినిమా ఇండస్ట్రీలో రాణించిన ప్రముఖ senior most child artist cum senior ఆర్టిస్ట్ని కోల్పోయాము. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే అందరూ కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. ఆయన ఎవరో కాదండి, మాస్టర్ చంద్రశేఖర్. తన ఆరేళ్ల వయసులో సినిమా ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగు పెట్టడం జరిగింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన అతడు చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకుని వరుస సినిమాలతో బిజీగా ఉన్న అతడు ఓ సమయంలో తమిళ్లో స్టార్ హీరోస్ అయిన రజనీకాంత్, కమల్ హాసన్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో నటించారు. ముఖ్యంగా రజనీకాంత్ గారితో కలిసి అతడికి తమ్ముడిగా టిల్లు ముల్లులోని అతడి యాక్టింగ్ ప్రేక్షకులందరినీ అలరించడం మాత్రమే కాదు, ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఆ సినిమాతో తమిళ సినిమా ఇండస్ట్రీలో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా గుర్తింపు సంపాదించుకున్నాడు చంద్రశేఖరన్. ఇక ఆ తర్వాత వరుస సినిమా అవకాశాలతో మళలాయాల పట్టం, పొయ్ సాక్ష్యం, ఒకటై చూద్దాం, ధర్మయుద్ధం, శభాష్ రాము ఇలా తెలుగులోను తమిళ్లోను ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఇక మన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు వంటి వాడు నటించిన ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించి అలరించడం జరిగింది. అలాంటి చంద్రశేఖరన్ వయసు ఇప్పుడు యాభై తొమ్మిదేళ్లు. చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో రాణించిన ఆయన ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో కనిపించాడు. ఇక గత కొన్నాళ్లుగా ఉన్నట్టుండి అనారోగ్య పాలు అయ్యి హాస్పిటల్లో నెల రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఈ సీనియర్ మోస్ట్ నటుడు గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి ఓ దశలో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా స్టార్ హీరోలతో కలిసి నటిస్తూ ఎంతో బిజీగా ఉన్న అతడు ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఐదు దశాబ్దాలకు పైగా నూట నలభై సినిమాల్లో నటించి అలరించిన ప్రముఖ నటుడు ఇక లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ముఖ్యంగా కమల్ హాసన్ మరియు రజనీకాంత్ వంటి వాళ్ళు చిన్నప్పటి నుంచి మాతో పాటు కలిసి నటించిన ఆ నటుడు ఇక లేడు అని గుర్తు చేసుకుంటూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా రంగానికి ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి చంద్రశేఖరన్ గారి ఫ్యామిలీ మెంబర్స్ త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.